Hello viewers, welcome back to Abhinav Traders. ఇది మమతా మార్కెటింగ్ వారిదే ఇంకొక హోల్సేల్ షాప్ అనమాట. ఇక్కడ అన్ని రకాల చైర్స్ దొరుకుతాయి. ఈరోజు మన షాప్లో స్టాక్ ఎంత ఉంది ఏంటి అన్నది చూసేద్దాం అనమాట. అన్ని రకాల చైర్స్ అన్నాం కదా, అన్నీ కూడా ఫస్ట్ క్వాలిటీ దొరుకుతాయి అనమాట. వర్జిన్ మెటీరియల్తో తయారు చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా టబ్ చైర్స్, ఇవన్నీ కూడా వర్జిన్ మెటీరియల్తో, అందుకనే షైనీ స్పార్కిల్ ఉంటుంది అనమాట. మనకి మామూలు మడ్ ఫినిషింగ్ వచ్చేదేమో సెకండ్ మెటీరియల్లో ఉంటుంది అనమాట. ఇదైతే ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్ అవ్వటం వల్ల లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, బాగుంటుంది టబ్ చైర్స్. ఎవరికైనా టబ్ చైర్స్ కావాలి అంటే కనుక ఖచ్చితంగా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. అదేవిధంగా మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చెప్పాం కదా, ఏనుగు లాంటి కుర్చీలు, భీముడు లాంటి కుర్చీలు అంటే అంత హెవీ వెయిట్ని కూడా మోస్తాయి అనమాట. విక్టోరియా చైర్స్ అంటే వెనకమాల జాలీ మోడల్లో వస్తాయి. ఆ తర్వాత ఇవి వచ్చి చిన్నగా ఇల్లు ఉంటే కనుక ఆ స్పేస్కి సరిపడా చైర్ అనమాట. ఇవన్నీ కూడా మన అభినవ్ ట్రేడర్స్లో అవైలబుల్గా ఉంటాయి. ఆ తర్వాత క్యాంటీన్స్కి కానీ హోటల్స్కి కానీ కావాల్సినటువంటి వెబ్ చైర్స్ కూడా ఉన్నాయి, స్టూల్స్ కూడా ఉన్నాయి, డైనింగ్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అనమాట. ఇవన్నీ కావాలి అంటే కనుక మా షాప్కి విచ్చేయండి, మా వీడియోస్ని ఫాలో చేయండి.